పాడనా తెలుగు పాట, పాడనా తెలుగు పాట, పరవశమే పరవశమే నీ ఎదుట ఈ పాట, పాడనా తెలుగు పాట. కోయిల గంటల గణగణలో, కోవిల గంటల గణగణలో, గోదావరి తరగల గలగలలో, గోదావరి తరగల గలగలలో, మావుల తోపుల తోపుల పైన మసలే గాలుల గుసగుసలో, మంచి ముత్యాల పేట మధురానుతాల తేట, ఒక పాట పాడనా తెలుగు పాట. త్యాగయ్య క్షేత్రయ్య రామదాసులు, త్యాగయ్య క్షేత్రయ్య రామదాసులు తనివి తీరా వినిపించినది. ఆ నాడు నాడుల కదిలించేది, వాడవాడల కరిగించేది, అక్షర మాటల మూట చిక్కని తేనెల ఊట, ఒక పాట పాడనా తెలుగు పాట. ఒళ్ళంత వయ్యారి కోక, కళ్ళకు కాటుక రేఖ, ఒళ్ళంత వయ్యారి కోక, కళ్ళకు కాటుక రేఖ, మెడలో తాళి కాళ్లకు పారాణి, మెరిసే కుంకుమ బొట్టు, గళ్ళు గళ్ళున కడియలందెలు అల్ల నల్లన నలయాడే, గళ్ళు గళ్ళున కడియాలందెలు అల్ల నల్లన నడియాడే, తెలుగు తల్లి మెత్తని చోట, తెలుగునాట ప్రతి చోట, ఒక పాట పాడనా తెలుగు పాట, పాడనా తెలుగు పాట, పరవశమే నీ ఎదుట ఈ పాట, పాడనా తెలుగు పాట.